Hi hello welcome to Triple R Collections. అందరూ బాగున్నారా? ఈరోజు మన త్రిబుల్ ఆర్ కలెక్షన్లో అద్దరిపోయే కలెక్షన్ అండి. అన్బాక్సింగ్ వీడియోతో ఫుల్ కలెక్షన్ వీడియో అయితే చూసేయండి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. కలెక్షన్ ఈరోజు అద్దిరిపోతుంది. వేరే లెవెల్లో ఉన్నాయండి కలెక్షన్స్. ఏ చీర కా చీర సూపర్ నెట్గా ఉన్నాయి. అండ్ కింద watsapp link కూడా డిస్క్రిప్షన్లో పెట్టానండి. కొత్తగా ఎవరైనా మన కలెక్షన్ చూసేవాళ్ళు మన గ్రూప్లో జాయిన్ అయిపోండి. అలాగే రీసెలర్స్కి కూడా బెస్ట్ బెస్ట్ ఆఫర్స్ అయితే మన త్రిబుల్ ఆర్ కలెక్షన్స్లో ఉన్నాయి. వాళ్ళు కూడా ఫాస్ట్గా జాయిన్ అయిపోవచ్చండి. అండ్ ఫస్ట్ టైం కనుక కలెక్షన్ చూసేవాళ్ళు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ మాకు అందించండి, మీ సపోర్ట్ మాకు అందివ్వండి. ఓకేనా? బెస్ట్ శారీస్ అన్ని ప్రతి శారీ చూసేసుకుందాం. హలో అండి, welcome to Triple R Collections. అందరూ బాగున్నారా? ఇప్పుడు మన త్రిబుల్ ఆర్ కలెక్షన్లో మీరు చూసినటువంటి బ్యూటిఫుల్ శారీ అండి, పిచ్వాయి కాన్సెప్ట్తో కట్ వర్క్ శారీ అండి. క్లియర్గా చూసుకోండి ఎంత బాగుందో కట్ వర్క్, చాలా హైలైట్గా ఉంటుందండి. బోత్ సైడ్ మనకి కట్ వర్క్ అనేది షోల్డర్ పార్ట్ వరకు ఎలివేట్ అవుతుంది. అండ్ కంప్లీట్గా శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలాగ లైన్స్ కాన్సెప్ట్తో చాలా హైలైట్గా ఉంటుందండి. అదేవిధంగా బ్లౌజ్ చూసేసుకుందాం. బ్లౌజ్ బ్లౌజెస్ వచ్చేసి మనకి సన్న ఫ్లోరల్ డిజైన్ లాగా వచ్చి కింద అనేది కట్ వర్క్ అనేది హైలైట్ చేస్తారు. ఫ్యాబ్రిక్ వచ్చేసి టస్సర్ ఉంటుందండి. చాలా అంటే చాలా క్లాసీగా చాలా సూపర్గా ఉందండి శారీ. అండ్ అందులో కలర్స్ అనేది ఒకసారి చూసేసుకుందామా? మంచి బ్రౌన్ కలర్ అండి, అలాగే క్రీమ్ కలర్, ఆనంద్ కలర్. ఇది డైరెక్ట్ విజువల్లో అయితే డార్క్ యాష్ కనిపిస్తుందండి. అండ్ మీకు స్క్రీన్ మీద అయితే బ్లూయిష్ లాగా కనిపిస్తుంది కదా, డార్క్ యాష్ అండి ఇది. స్క్రీన్లో ఇంకోలా కనిపిస్తుంది రెడ్ కలర్. ఓకేనా? బడ్జెట్ రేంజ్లో బెస్ట్ అని చెప్పొచ్చండి. టస్సర్ ఫ్యాబ్రిక్ మీద కంప్లీట్గా కట్ వర్క్ వచ్చి చాలా హైలైట్ అవుతున్నాయండి ఈ శారీస్. అదేవిధంగా మనకి బార్డర్లో చూసుకున్నట్లయితే పిచ్వాయి కాన్సెప్ట్తో కట్ వర్క్ అనేది ఉందండి. ఏ కలర్ కా కలర్ కూడా చాలా హైలైట్ అవుతున్నాయండి ఈ శారీస్. ఎవరన్నా కావాలి అనుకునే వాళ్ళు కింద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి ఫాస్ట్గా బుక్ చేసుకోగలరు. అండ్ ఫస్ట్ టైం కనుక కలెక్షన్ చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ మిడిల్ పార్ట్లో లైన్ లాగా కనిపిస్తుంది కదండి, దానికి కూడా ఫ్లోరల్ చాలా బాగుందండి. సన్న డిజైన్తో లైన్స్ చాలా ఎలివేట్ అవుతుంది. వన్ మోర్ కలెక్షన్ చూసేసుకుందాం.
వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి, violet violet with pink combination అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి పింక్ ఉంటుంది. అండ్ శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా గోల్డ్ జరీతో క్రా మనకి స్లీపింగ్ లైన్ ఉంటుంది. చాలా సూపర్గా ఉందండి. పళ్ళు అనేది షార్ట్ పళ్ళు, షార్ట్ పళ్ళుకి విత్ టాసిల్స్తో ఇచ్చేసారండి. ఫ్యాబ్రిక్ మాత్రం ప్యూర్ ఉంటుందండి. జార్జెట్ క్రేప్ మెటీరియల్ చాలా అంటే చాలా ఎలివేట్ అవుతుంది. అదేవిధంగా మనం కింద బార్డర్ చూసుకున్నట్లయితే ఇదిగోండి చిన్న షార్ట్ బార్డర్ అనేది ఉంటుంది. వెరీ కంఫర్టబుల్ అండి ఫ్యాబ్రిక్ వైజ్, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఇంకా శారీ ఆల్ ఓవర్ స్టార్టింగ్ నుంచి కూడా మనకి జరీ అనేది ఉంటుందండి. స్టార్టింగ్ నుంచి కూడా మనకి జరీ కామన్గా ఉంటుంది. మంచి కంఫర్ట్ ఫీల్ అండి. చాలా లైట్ వెయిట్తో చాలా సూపర్గా ఉంటుంది. అదేవిధంగా బ్లౌజ్ ఒకసారి కంప్లీట్గా ఓపెన్ చేసి చూసేసుకుందాం. మనకి శారీ ఏదైతే ఇచ్చారో అది స్లీపింగ్ లైన్తో చాలా హైలైట్ చేశారండి. ఇదిగోండి చూడండి, మనకి టెంపుల్ డిజైన్తో బార్డర్ చాలా హైలైట్ ఉంది. ఈ శారీస్ అన్నీ చాలా క్లాసీగా ఉంటాయండి. First of all georgette fabric కాబట్టి కట్టిన చాలా క్లాసీ లుక్ అనేది ఉంటాయి. వైలెట్ విత్ పింక్ కాంబినేషన్ అండి. సూపర్ అంటే సూపర్ ఉందండి. రియల్గా మాత్రం అసలు అసలు చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. మీరు బాగా హెవీగా కూడా లుక్ మాత్రం హెవీగా ఉంటుంది, వెయిట్ మాత్రం చాలా తక్కువ ఉంటుంది. ఓకేనా? డార్క్ వైలెట్కి పింక్ కాంబినేషన్ అండి. Super combination. కావాలి అనుకునే వాళ్ళు కింద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ అయితే చేయండి. ఇందులో కలర్స్ ఒకసారి చూసేసుకుందామండి. ఇప్పుడు ఏదైతే ఓపెన్ చేసామో డార్క్ వైలెట్కి పింక్ కాంబినేషన్ కదా, అదేవిధంగా ఇది శారీ వచ్చేసి పింక్ వస్తుంది, బ్లౌజ్ వైలెట్ వస్తుందండి. కాంట్రాస్ట్ అండి, కంప్లీట్గా బ్లౌజులు కాంట్రాస్ట్గా వస్తాయి. సూపర్గా ఉందండి. ఇదిగోండి పింక్కి వైలెట్ కాంబినేషన్, శారీ వచ్చేసి పింక్ ఉంటుందండి, అది బ్లౌజ్ వచ్చేసి వైలెట్. ఇది చూడండి మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ అండి, సూపర్ ఉందండి. అసలు రియల్గా కలర్స్ మాత్రం అద్దరిపోయాయి. అండ్ శారీ ఫ్యాబ్రిక్ కూడా ఇంకా చెప్పాల్సిన పని లేదు, అంత సూపర్గా ఉందండి. మస్టర్డ్కి గ్రీన్, అదేవిధంగా మనకి శారీ గ్రీన్ బ్లౌజ్ మస్టర్డ్ అండి. మనకి ఇందాక చూసిన కలర్కి యాజ్ టీజ్ ఆపోజిట్ అండి. శారీ వచ్చేసి గ్రీన్, బ్లౌజ్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి రియల్గా. And one more beautiful colour red, అందరు ఫేవరెట్ అండి. రెడ్కి బ్లూ అండి, సూపర్ కాంబినేషన్. అండ్ బ్లౌజ్కి కూడా మనకి కింద బార్డర్ శారీకి ఏదైతే ఇస్తారో అదే ఇచ్చారండి. కలర్ కాంబినేషన్స్ కూడా దేనికది సూపర్ అండి. మనకి సేమ్ యాస్టీజ్ అండి. బ్లూ శారీ వచ్చేసింది, బ్లౌజ్ వచ్చేసి రెడ్.
అండ్ అబ్బబ్బా ఇంకో classy classy colour ash and wine combination అండి. పిచ్చ క్రేజ్ ఉందండి ఈ కలర్కి. యాష్కి వైన్ కాంబినేషన్, ఈ కాంబినేషన్ కూడా అద్దరిపోయిందండి. అలాగే wine colour sari, ash colour blouse super ఉన్నాయి కదా. దేనికి అవి ఆ కాంబినేషన్స్ సూపర్ అంటే సూపర్ ఉన్నాయి, చాలా ఎలివేట్ అవుతున్నాయి చూడండి, ఏ కలర్ కా కలర్. అండ్ ఈ శారీస్ కడితే కూడా చాలా క్లాసీ లుక్ అనేది ఉంటుందండి. అండ్ మనకి జరీ కూడా చూడండి ఎంత బాగుంటుందో, పళ్ళు పాట్, బ్లౌజ్ దేనికి అది సూపర్గా ఉన్నాయి. ఇవి కావాలి అనుకుంటే కింద ఒక నెంబర్ కనిపిస్తుంది కదండి, నెంబర్కి మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. వైలెట్కి బ్లూకి కూడా వేరియేషన్ చూడండి, క్లియర్గా తెలుస్తుంది. ఓకేనా? కలర్స్ అన్నీ చూసుకోండి. మీకు ఏ కలర్ కావాలి అనుకుంటే ఆ కలర్ని స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ చేసి పెట్టేసి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎయిట్ కలర్ చార్ట్ అవైలబుల్ అండి. సూపర్ ట్రెండీ డిజైన్స్ అండి. ఇలాంటి కట్టినా కానీ అఫీషియల్ లుక్ ఉంటుందండి. ఇదైతే జరీ అండి, థ్రెడ్ కాదు. అంటే కొన్ని థ్రెడ్స్తో సీక్వెన్సీ లాగొస్తాయి కదా, ఇదైతే అది కాదండి. మనం క్లియర్గా చూసుకోండి, జరీతో వీవింగ్ పార్ట్ అండి. సూపర్ ఉన్నాయండి. అది మేము చెప్పేదానికంటే రియల్గా వచ్చి ఒక్కసారి విజిట్ చేయండి మన త్రిబుల్ ఆర్ కలెక్షన్స్ని. ఓకేనా? వన్ మోర్ డిజైన్ అండి, మంచి పేస్టల్ షేడ్స్తో ఫ్లోరల్తో సూపర్ అంటే సూపర్ ఉందండి. అండ్ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఫ్లవర్ ఎంబ్రాయిడరీ ఉంటుందండి. చూడండి, ఫ్లవర్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇదంతా కూడా ఆర్ట్ ఏ ప్రింట్, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ సూపర్ ఉందండి. అండ్ బార్డర్ వచ్చేసి మనకి కట్ వర్క్ అండి, స్కాలప్ డిజైన్తో సూపర్ ఉంటుంది చూడండి. మామూలుగా జస్ట్ ప్రింట్ అయితే కాదండి, వివింగ్ పార్ట్. స్కాలప్లో కూడా మనకి వివింగ్ అనేది క్లియర్గా ఉండింది చూడండి. మంచి లేజర్ ఫ్యాబ్రిక్లో ప్యూర్లో ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి షోల్డర్ పార్ట్ అంతా కూడా హెవీగా ఉంటుంది. అండ్ కింద ఫ్రిల్స్ దగ్గర మాత్రం హాఫ్ అనేది ఉంటుందండి. బ్లౌజ్ ఒకసారి చూసేసుకుందాం. అండ్ లైట్ పేస్టల్ షేడ్స్ అండి ఇవన్నీ కూడా. డార్క్ చార్ట్ అనేది ఉంటుంది, light and dark. Sari light colour వస్తే బ్లౌజ్ డార్క్ అనేది ఉంటుంది. బ్లౌజ్ ఒకసారి కంప్లీట్గా ఓపెన్ చేసి చూసేసుకుందాం. బ్లౌజ్ హెవీ లుక్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి మంచి రా సిల్క్ మీద ఇచ్చారు, చాలా సాఫ్ట్గా ఉండింది. అండ్ బ్లౌజ్కి ఇదే కనుక మనం వర్క్ చేయాలంటే మినిమం థౌజండ్ రూపీస్ పక్కాగా తీసుకుంటారండి. కింద మనకి స్కాలప్ ఇచ్చేసారు బ్లౌజ్కి, రా సిల్క్ అండి, సాఫ్ట్ రా సిల్క్, చాలా బాగుంది. అండ్ శారీకి ఏదైతే ఫ్లవర్ బంచ్ ఇచ్చారో అదే బ్లౌజ్కి కూడా హైలైట్ చేశారు. అండ్ దానికి కూడా మనకి సీక్వెన్సీతో హైలైట్ చేశారండి. శారీ కంప్లీట్గా బ్లౌజ్కి వన్ మీటర్ బ్లౌజ్కి మొత్తం ఇలాగే డిజైన్ అనేది ఇచ్చేసారండి. చూడండి ఎంత బాగుందో.
వన్ సైడ్ ఏమో మనకి బార్డర్ ఇచ్చారు హ్యాండ్స్కి. అదేవిధంగా శారీ మొత్తం బాడీ పార్ట్కి మొత్తం కూడా ఇదే విధంగా సీక్వెన్సీ డిజైన్తో ఎంబ్రాయిడరీ ఫ్లవర్తో చాలా హైలైట్ చేసేసారు. చాలా శారీ ఏమో చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ మంచి పేస్టల్ షేడ్తో ఉన్నాయండి. ఒకసారి శారీ కలర్, బ్లౌజ్ కలర్ అనేది చూసేసుకుందాం, ఓకేనా? అండ్ ఈ శారీస్ కూడా చాలా క్లాసీగా ఉంటాయండి. శారీ కలర్స్ చూసేసేయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉందండి, చాలా బాగుంది. షేడ్స్ కూడా చూడండి. వైన్ కలర్ బ్లౌజ్తో అద్దరిపోయింది. లైట్ కలర్ శారీ, బ్లౌజ్ వచ్చేసి డార్క్ కలర్ ఉంటుందండి. శారీ ఇప్పుడు మనం కింద ఓపెన్ చేసేసి చూపించాం కదా, సేమ్ అలాగే ఉంటుందండి ప్రతి శారీ కూడా. ఎల్లో విత్ వైన్ కాంబినేషన్, అబ్బబ్బా కాంబినేషన్సే అద్దరిపోయినాయండి. పీచ్కి వైన్ అండి, సూపర్ షేడ్స్ అండి. ప్రతి దానికి వీడియోలో కంటే ఇవి రియల్గా ఆసమ్ అండి, అంతా బాగున్నాయి. సో ఎవరన్నా కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా కింద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఓకేనా? అండ్ లాస్ట్ వీక్ మన త్రిబుల్ ఆర్ కలెక్షన్ని బాగా సపోర్ట్ చేశారండి. సో ఈ వీక్ కూడా అలాగే సపోర్ట్ చేయండి. మరిన్ని కలెక్షన్స్తో, మంచి మంచి ఐటమ్స్తో మన త్రిబుల్ ఆర్ కలెక్షన్లో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.